చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు ఈ పచ్చడి. చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అందరూ ట్రై చేయాలి. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఫస్ట్ టైం ఈ రెసిపీని ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా కొద్దిగా చేసుకోండి, ఒక్క పూటకు సరిపోతుంది. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను చేసినట్టు చేశారంటే ఈ కొలతలతో మీకు పక్కా టేస్ట్ వస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఎన్ని బెండకాయలు తీసుకుంటున్నానో కౌంట్ చేసి మీకు చెప్తాను. ఇవైతే మీడియం సైజు ఒక 9 బెండకాయల వరకు ఉన్నాయి. మీరైతే 10 వరకు తీసుకోండి, ఇబ్బంది లేదు. నేనైతే కౌంట్ చేసి పెట్టుకోలేదు, కానీ మీరు నా రెసిపీ ట్రై చేయాలి అనుకుంటే మీకు పక్కాగా టేస్ట్ రావాలి కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను మీడియం సైజ్ టమాటాలు ఒక 2 తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వంకాయలు, ఇవైతే ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఒక్కటున్నా యాడ్ చేసుకోవచ్చు. ఇవి చూడ్డానికి చాలా చిన్నవిగా ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కాబట్టి నేను అయితే ఒక 5 వరకు తీసుకుంటున్నాను. వీటినైతే నేను చివర్లో కట్ చేస్తాను, ఎందుకంటే వంకాయలు కొంచెం బ్లాక్గా అయిపోతాయి కదా ఫస్టే కట్ చేసేస్తే. సో అందుకనేసి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నేను పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. నేను కారానికి తగినన్ని వేస్తున్నాను, మీరు మీ కారానికి తగినన్ని వేసుకోండి. నేనైతే తక్కువ కారమే తింటాను. ఇవి కారం తక్కువ కాయలు కాబట్టి నేనైతే ఇన్ని తీసుకుంటున్నాను. మాకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ పచ్చడి కోసం తీసుకున్న కొలతలన్నీ మీకు అర్థమైపోయి ఉంటాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం కుక్ చేసుకోవాలి అనుకున్న ప్యాన్లోకి మనం తీసుకున్న చింతపండు యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే అందులో యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి కుక్ చేస్తున్నప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఫ్లేమ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కొంచెం వాటర్ అనేవి ఇమికిపోతాయి కదా త్వరగా, సో చూసుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను నేను, అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ నేను బెండకాయలు, టమాటాలు ఇంకా వంకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. మీకు వీలైనంత చిన్నగా కూడా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఇలా కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఇలా మధ్యలో ఇలా ఘాట్లు పెట్టేసుకున్నట్టు వేసేసుకోవాలి. అది కూడా ఓపిక లేదనుకోండి, ఒకవేళ పచ్చిమిరపకాయలని ఒక 2 సగాలు చేసేసి అందులో వేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇక్కడ నేను వంకాయలు అయితే అన్నిటికన్నా లాస్ట్లో చివర్లో యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే తొడిమలు తీసేసుకున్నాను, పుచ్చులు లేకుండా చూసుకొని వేసేసుకోవడమే. మధ్య మధ్యలో స్టవ్ మీద నుంచి మూత తీసి కలుపుకుంటూ ఉడికిందా లేదా అని చూసుకుంటూ, వాటర్ ఇమికిపోయాయా లేదా అని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది. మనకి ఇంకా సరిగా ఉడకలేదు అనుకుంటే కొన్ని వాటర్ పోసుకొని ఇంకొంచెం సేపు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఇలా అంటే మెత్తగా అయిపోయి ఉంటుంది. లాస్ట్లో అయితే మనకి వాటర్ అన్నీ ఇమికిపోయి ఉండాలి. ఇంకొకసారి మూత తీసి చూసాను. చూసారు కదా, దగ్గర పడిపోయింది. ఇంకా వాటర్ కూడా ఇమికిపోయినట్టే చూడండి, ఇలా ఉంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. రోలు ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కూరగాయలు ఆ రోట్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి మాత్రం నిలవ ఉండదు కాబట్టి నెమ్ము తగిలినా కూడా ఇబ్బంది లేదు. ఇక్కడ నేను ఉప్పు తీసుకుంటున్నాను, చాలా తక్కువగా వేసుకోండి. తర్వాత మీకు తక్కువ అనిపిస్తే సాల్ట్ కలిపేసుకోవచ్చు. ఇంకేముంది, బాగా దంచుకోవడమే. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, నేనైతే ఎక్కడా కూడా పసుపు యాడ్ చేయలేదు. ఇంకా కుక్ అవుతున్నప్పుడు ఆనియన్ కూడా యాడ్ చేయలేదు. ఇప్పుడు చివర్లో ఆనియన్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మరీ మెత్తగా అయిపోవాల్సిన అవసరం కూడా లేదు, ఒక మాదిరిగా మెదిగితే సరిపోతుంది. ఆనియన్ ఎక్కువగా తింటాము అనుకుంటే ఈ సైజులో ఉన్న ఆనియన్స్ 2 వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కట్ చేసి 4 ముక్కలుగా చేసి ఇందులో వేసి దంచుకుంటున్నాను. మీకు కావాలంటే సన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవచ్చు. ఈ పచ్చడి సంగట్లోకైనా వైట్ రైస్లోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో కలుద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.